సెల్ఫ్ డిఫెన్స్ కోసం మహిళలు కరాటే నేర్చుకోవాలి. దెబ్బ ఎవరికైనా తగులుతుంది. ప్రతికూల పరిస్థితుల్లో మార్షల్ ఆర్ట్స్తో మెరుపు దాడి చేయవచ్చు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని మనుబోలుపాడులో కరాటే ఫిఫ్త్ డాన్ ఆదినారాయణ ఆధ్వర్యంలో మనుబోలుపాడులో వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా మహిళలు కరాటే నేర్చుకోవాల్సిన ఆవశ్యకత తెలియజేస్తూ కరాటే విన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి Gunukula Kishore, advocate Rama Suman, fans association national president Rasheed, karate master Vasanth పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కరాటే అందరికీ ఉత్సాహం ఉన్న నేర్చుకునేది కొంతమంది, అందున ఫిఫ్త్ డాన్ వరకు రావడం నిజంగా అభినందనీయం. ఈ రోజులో కూడా దాదాపు వంద మందికి కరాటే శిక్షణ ఇస్తూ ముఖ్యంగా మహిళలు సెల్ఫ్ డిఫెన్స్ కోసం కరాటే నేర్చుకోవాల్సిన ఆవశ్యకత నేర్పిస్తున్న మాస్టర్ ఆదినారాయణకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఆదినారాయణ ఎన్నోసార్లు ఫోన్ చేసి గ్రామంలో కార్యక్రమానికి రావాల్సిందిగా కోరారు. ఈ విషయంలో ఆయనకి జనసేన పార్టీ పట్ల ఉన్న ప్రేమ మరియు పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో ఎంతో కనపడ్డాయి. అందుకే దూరమైనా కూడా రాత్రి అయినా కూడా ఇక్కడికి వచ్చాను. ప్రస్తుత పరిస్థితుల్లో కరాటే కేవలం శారీరక దారుఢ్యానికే కాదు, మానసిక ఉల్లాసానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వసంతిని చూస్తే డెబ్బై సంవత్సరాలు అనిపిస్తుంది. దేహ సౌందర్యాన్ని కాపాడుకోవాలంటే క్రీములు కాదు, ఇలా కరాటే లాంటివి నేర్చుకోవాలని అందరూ తెలుసుకోవాలి. కరాటే విన్యాసాల్లో భాగంగా పెంకులు పగలగొట్టడం చూశాను, కానీ కారు కింద చేతులు పెట్టడం ప్రత్యక్షంగా చూడడం ఇదే మొదటిసారి అని తెలిపారు. కరాటే వంటి విద్యలను మనం కూడా ప్రోత్సహించాలి, దానికి నా వంతుగా నా ప్రయత్నం చేస్తామని తెలిపారు.
మీరు వాళ్ళు క్లాప్స్ చెప్పండి చాలు.
వంద సంవత్సరాలు ఇట్టే ఉంటాను నేను.
సార్
నాకు ఆ ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. నాలాగా నా శిష్యులు కూడా, నా ఫ్రెండ్స్ కూడా అదే విధంగా తయారవుతారని నమ్మకం.
sir Vasanth Kumar sir seventy years
రావాల్సి వచ్చింది. మీ అందరిని చూడడం సంతోషంగా ఉంది. కరాటే అనేది మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఒక మంచి కళ. నేను వసంత్ గారు కానీ మన సుమన్ గారిని కానీ భానుచంద్ర గారిని చూస్తే వీళ్ళకి డెబ్బై సంవత్సరాలు
ఫస్ట్ ఆది గారిని పిలుస్తాను. అట్ the same time వచ్చేసి మెయిన్ చేయడం ఏంటంటే ఇప్పుడు ఆడపిల్లల మీద చాలా జరుగుతున్నాయండి. అది అది కార్యరూపంలో ఆది చేస్తున్నాడు. So great of you Aadi. And ఇక్కడ వచ్చి అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you so much.
నేట ఈ ఈనాటి మనకి ముఖ్య అతిథి అయినటువంటి గునుకుల కిషోర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా.
ఉన్నాయి, పోగలమా లేదా అని ఆలోచిస్తూ ఉంటే చాలాసార్లు ఫోన్ చేశారు. మను.
ప్రతి ఒక్కరిని మార్షల్ ఆర్ట్స్లో కనీసం ప్రోత్సహించిన ప్రతి మాస్టరు, పిల్లలు చిన్న పిల్లలు ఉండొచ్చు కూడా, కానీ ఆది చిన్న వయసు నుంచి కూడా మాస్టర్.
అలాగే Suman fans association president Rasheed గారిని కూడా వేదిక మీదకు రావాల్సిందిగా సాదర జడతో బ్రేక్ చేయడం జరుగుతుంది. That is the special of Adi Maharaj.
ఇక్కడ హెయిర్ తో బ్రేక్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు నేషనల్ ప్లేయర్స్ ఆల్రెడీ. సో కాబట్టి ఒకసారి చూద్దాం వీళ్ళు ఎలా చేస్తారు.
పాడులో మా ఆది గారి కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
Thank you sir.
కరాటేలో ఎంతోమందికి ఆసక్తి ఉంటుంది, దాన్ని ముందుకు తీసుకెళ్లేది కూడా చాలా కష్టం. ఎందుకంటే ఆర్థికంగా అంత సపోర్ట్ ఉండదు. ఎన్నో ఏళ్ళ నుంచి కరాటే శిక్షణలో విద్యను అభ్యసిస్తూ ఎంతోమందికి పిల్లలకి కూడా కరాటే నేర్పుతూ ఫిఫ్త్ డాన్ లా ఫిఫ్త్ డాన్ అనే స్టేజ్ దాకా కూడా వెళ్ళారు. ఇవన్నీ మేము పేరు కిండమే కానీ ఎప్పుడు చూడలేదు. ఆయన్ని ఆయన పిలుపుని మన్నించి ఇక్కడ రావడం జరిగింది. ఎంతో ప్రేమగా పిలిచారు. ఆయనకి జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ అభిమానులు కనిపించాయి. అవే అవే ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి మమ్మల్ని ఇక్కడ దాకా రానిచ్చాయి. ఈరోజు గ్రామాల్లో అవేర్నెస్ తీసుకురావాలని, ఇదే కరాటే శిక్షణ అయితే ఏమి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏమి నెల్లూరులో జరిగితే కొంత రెవెన్యూ వస్తుంది, చాలామంది జనాభా వస్తారు, చప్పట్లు ఇవన్నీ సహజం. వాళ్ళ ఊరు నుంచి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళలు కరాటే విద్యను అభ్యసించాలి, సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి అని చెప్పి అందరికీ తెలియజేసే విధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలుపుతున్నాను. అది కూడా సామాజిక సేవ పట్ల సామాజిక స్పృహ ఉన్న మంచి వ్యక్తుల్ని, మన వసంత్ గారిని అయితే ఏమి, ఇక్కడ రషీద్ గారిని అయితే ఏమి, రమా గారిని అయితే ఏమి, వీళ్ళందరినీ ఆహ్వానించడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను, గౌరవంగా భావిస్తున్నాను. ఈ అవకాశాలని అందరూ ఉపయోగించుకోండి. కరాటే అనేది మంచి విద్య. మన వసంత్ గారి నుంచి చూసినప్పుడు అనిపిస్తుంది, సార్కి డెబ్బై సంవత్సరాలు అప్పుడే ఉన్నాయా అనిపిస్తుంది. మాకంటే యవనస్తులాగా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి భానుచంద్ర గారు అయితే, సుమన్ గారు అయితే ఏమి, ఇటువంటి వారిని చూసి కరాటే నేర్చుకోవాలని ఎంతో ఉత్సాహం ఉంది. ఇటువంటి గురువులు మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఆయన అందరూ ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనుబోలుపాడులో మాతమ్మ గుడి ఉంది, వీటిని అభివృద్ధికి సహకరించాలి. ప్రభుత్వానికి మా అవస్థను తెలియజేయండి.
నమస్తే అండి, నా పేరు వేగూరు ఆదినారాయణ, నెల్లూరు జిల్లా స్క్వై మార్షల్ ఆర్ట్స్ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా నెల్లూరు జిల్లా మా ఆ, cinema fight master association president, next Andhra Pradesh film industry association ప్రెసిడెంట్గా నేను ప్రజెంట్ చేస్తున్నాను. అయితే ఈ రోజున వినాయక చవితి సందర్భంగా మనుబోలుపాడు గ్రామం, దగదర్తి మండలంలోని మనుబోలుపాడు గ్రామంలో ఇక్కడ ఒక పండుగ వాతావరణాన్ని ఆ, సో తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని ఇంతకుముందు ఎప్పుడూ మేము చేయలేదు. సో ఇదే మొట్టమొదటిగా మేము ఇక్కడ చేయడం కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని నా వంతు హెల్ప్గా నేనేం చేయాలని ఆలోచన చేసి ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమానికి అన్నీ కూడా నేను చేయగలిగింది నేను ఇప్పుడు చేశాను. సో అందులో భాగంగా మనకి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి మన జనసేన పార్టీ ఆమ్, జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆ, గునుకుల కిషోర్ సార్ వచ్చినందుకు thank you so much sir. కొంచెం ఆ, ఒక షెల్టర్ లాగా మేము నిర్మించుకోవాలని చెప్పి ఒక ఆలోచన చేశాము. ఆలోచనకి మాకు సరైనటువంటి వ్యక్తి మన కిషోర్ సార్ జనసేన పార్టీ తరఫున మాకు చేయగలరని మాకు ఆశ ఉంది. సో సార్ అయితేనే చేయగలరు అన్న నమ్మకంతో సార్ని నేను ఆ, పిలిచాను. పిలవగానే ఆ, మ్, చక్కగా మాకు సపోర్ట్ చేశారు. Thank you so much sir. కాబట్టి ఈరోజు మా ఊరిలో మేము ఇటువంటి ప్రోగ్రామ్ని నిర్వహించడం ఇదే మొదటిసారి. ఇలా ప్రతి సంవత్సరం కూడా మేము జరుపుకోవాలని కోరుకుంటూ, సో అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మిగతా అందరూ కూడా ఆ, నేను thanks చెప్పుకుంటున్నాను. కానీ ఇటువంటి పండుగ వాతావరణాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవాలని అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.